Virat Kohli, Rohit Sharma international T20 క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తరువాత వారి స్థానాల్లో వచ్చిన యంగ్ ప్లేయర్స్ అదరగొడుతున్నారు. ఓపెనర్స్గా వచ్చే అభిషేక్ శర్మ, సంజు శాంసన్లు బౌలర్లను ఉతికి ఆరేస్తున్నారు. వీరిద్దరే కాకుండా మరో ఓపెనర్ శుభమన్ గిల్ కూడా ఉన్నాడు. వన్ డౌన్లో వస్తున్న తిలక్ వర్మ మరో విరాట్ కోహ్లీలా వికెట్ల మధ్య పాతుకుపోవడమే కాకుండా వీలు చిక్కినప్పుడల్లా భారీ సిక్సర్లు అలవోకగా కొడుతూ టీ20 క్రికెట్లో వికెట్ కాపాడుకుంటూ సెంచరీలు సాధిస్తున్నాడు. కెప్టెన్ సూర్య కుమార్ యాదవ్ బౌలర్లకు చుక్కలు చూపిస్తున్నాడు. ఎలాంటి బంతినైనా ఈజీగా బౌండరీ దాటించగలడు. తనదైన రోజున ఎలాంటి బౌలర్నైనా ఉతికి ఆరేస్తాడు. ఇక భారత క్రికెట్ జట్టులో ఇంతమంది ఆల్రౌండర్లను ఇంతకు ముందెన్నడూ చూడలేదు. అందులో మొదటగా ఇంటర్నేషనల్ క్రికెట్లోనే నెంబర్ 1 ఆల్రౌండర్గా ఉన్న హార్దిక్ పాండ్యా బ్యాటింగ్లో అదరగొట్టడమే కాకుండా కొత్త బంతితో బౌలింగ్ చేయగలడు మరియు స్పెషలిస్ట్ బౌలర్తో సమానంగా వికెట్లు తీయగలడు. Washington Sundar ఆఫ్ స్పిన్ బౌలింగ్తో పాటుగా బ్యాటింగ్ చేయగలడు. బ్యాటింగ్ అండ్ బౌలింగ్లో తన కాంట్రిబ్యూషన్ అద్భుతంగా చేస్తున్నాడు. Akshar Patel left arm spin బౌలింగ్తో చేసి మంచి ఎకానమీతో బౌలింగ్ చేస్తూ వికెట్లు తీస్తున్నాడు మరియు బ్యాటింగ్లో తన బ్యాట్తో విలువైన రన్స్ యాడ్ చేయగలడు. ఇక తెలుగు తేజం NITHIISH KUMAR REDDY విషయానికి వస్తే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా నిలిచాడు. మీడియం ఫాస్ట్ బౌలింగ్ చేసి వికెట్లను కూడా తీయగలడు. వీరితో పాటు మరో ఆల్రౌండర్ SHIVAM DUBE అలవోకగా సిక్స్లు కొట్టగలడు మరియు మంచి ఫామ్లో ఉన్నాడు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే టీ20 వరల్డ్ కప్ విజయంలో పాలు పంచుకున్న ARSHDEEP SING పవర్ ప్లేలో మొదటి ఓవర్లోనే వికెట్లు తీస్తూ ప్రత్యర్థి బ్యాట్స్మెన్ను కట్టడి చేస్తున్నాడు మరియు ఇండియా తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా రికార్డు సాధించడమే కాకుండా టీ20లో 100 వికెట్ల క్లబ్లో చేరడానికి రెడీగా ఉన్నాడు. ఇక mystery spinner VARUN CHAKRAVARTHY middle ఓవర్లలో వికెట్లు తీస్తూ ఆపోజిట్ బ్యాట్స్మెన్కి ఊపిరి సలపకుండా చేస్తున్నాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ VARUN CHAKRAVARTHY బౌలింగ్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక RAVI BISHNOI కూడా స్పిన్ బౌలింగ్ చేస్తూ బ్యాట్స్మెన్కి చెమటలు పట్టిస్తున్నాడు. అంతేకాకుండా ఇంగ్లాండ్తో జరిగిన సెకండ్ టీ20 మ్యాచ్లో విలువైన భాగస్వామ్యం నెలకొల్పి ఇండియా విజయానికి కారకుడయ్యాడు. చాలా కాలం తర్వాత జట్టులోకి వస్తున్న MAHMAD SHAMI ప్రదర్శన గురించి మనందరికీ తెలిసిందే. తన అనుభవంతో బంతిని రెండు వైపులా స్వింగ్ చేస్తూ మంచి ఎకానమీతో బౌలింగ్ చేస్తూ వికెట్స్ తీయగలడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching this video with your patience.